మన పేరు మనకి మనీ ఇవ్వాలి కదా. సింపుల్ టెక్నిక్ చెప్తాను, ఫాలో అయిపోండి, నష్టమే ఉండదు మీకు. సింపుల్గా చిన్న మోటివేషనల్, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవటం అన్నమాట. ఒకటే లేనండి, ఎవరికైనా సరే మీ పేరు ఏదైనా కావచ్చు, ఇంటి పేరుని మాత్రం పక్కన పెట్టండి. మీ పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరుని మీరు ఎనర్జైజ్ చేసుకోండి. దీనికి కావాల్సిందల్లా ఒకటే సూత్రం. ఎర్లీ మార్నింగ్ 4కి లేవండి, అలారం పెట్టుకునైనా సరే లేవండి. లేచిన తర్వాత ఒక బాటిల్ నీళ్లు తాగేసేసేయండి. అప్పుడు అనుకోండి, all the numbers in my date of birth giving abundance, all letters in my name giving abundance. ఈ రెండు లైన్లు మీరు కరెక్ట్గా ఒక నెల రోజుల పాటు చేసుకోండి. మార్పు ఏదైతే ఉందో అది మీ కష్టం వల్ల వచ్చింది. ఎందుకు అంటే మిమ్మల్ని మీరు ఆ లైన్లో పెట్టేసుకున్నారనమాట. మీ నెంబర్స్ పవర్ఫుల్లే, మీ లెటర్స్ పవర్ఫుల్లే. ఏదైతే ఉందో, పేరు అంటే రామకృష్ణ అంటే రామకృష్ణ కాదండి, మీ స్పెల్లింగ్ ఏదైతే ఉంటుందో అదనమాట. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎన్ని నెంబర్స్ ఉంటాయో మీరు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్పాలన్నమాట. కాబట్టి పొద్దున్న లేవగానే ఫాలో అవ్వాల్సిన ప్రాసెస్ ఏంటంటే, ఒక నెల రోజులు చేయండి. మార్నింగ్ 4 ఓ క్లాక్ లేవండి, ఒక వాటర్ బాటిల్ ఫుల్ 1 లీటర్ తాగేసేసేయండి. మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి. దాని తర్వాత all numbers in my date of birth are giving abundance. మీ పేరు ఏదైతే ఉందో ముందు చెప్పండి, తర్వాత స్పెల్లింగ్ చెప్పండి. All letters in my name are giving abundance. Simple అండి, పెద్దగా కష్టపడకండి, బట్ రిజల్ట్ మీదే సుమా.